Welcome to MeeTV news. నేను ప్రసాద్. తెలంగాణ బీసీలకు శుభవార్త. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్థానిక ఎన్నికలకు గవర్నర్ ఆమోదం తెలిపారు. రాష్ట్ర గవర్నమెంట్ ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు స్థానిక ఎన్నికల కోసం కసరత్తు చేస్తూనే ఉన్నారు. ఏదైతే వారు మేనిఫెస్టోలో ప్రకటించిన బీసీలకు 42% కల్పిస్తామని ఇప్పటి వరకు కూడా ఆ విషయం ఎక్కడ కూడా ముందుకు వెళ్ళలేకపోయారు. దానికోసం ఎంత కాలయాపన జరిగిందని పదే పదే చెప్పుకొస్తున్నారు. ఈ మధ్యన జరిగినటువంటి అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్ బిల్లుకు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి కేంద్రానికి పంపించిన సంగతి అందరికీ తెలిసిందే. అయినా కూడా కేంద్రం ఇప్పటివరకు కాలయాపన చేస్తూ చేస్తూ వస్తుంది. సో ఈ రోజే జస్టిస్ దేవ్ వర్మ గారు ఈ రోజు బీసీ బిల్లుకు ఆమోదం తెలిపినట్టు సిగ్నల్స్ వచ్చేసినాయి. అంటే రాబోయే రోజుల్లో బీసీలకు 52% పరిమితికి 42%కి ఆమోదం తెలిపినట్టు రాజ్భవన్ నుంచి మనకి ఇప్పటికే సమాచారం వచ్చింది. సో రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలకు ముందుకు పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇప్పటి వరకు కూడా 42% మీద వాళ్ళు పోరాడుతూనే వస్తున్నారు. ఏదైతే చెప్పుకొస్తున్న విషయం ఇప్పటి వరకు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు పెద్దపీట వేస్తున్న అంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు బీసీ 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పుకొచ్చింది. ఇది ఇప్పటికి మనము బీసీల అందరూ కూడా ఈ రోజు ఎంతో సంతోషంగా ఎదురుస్తున్న స్థానిక ఎన్నికల కోసం మనకు ఇంకొక వారం రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. ఈ సమయాన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్మల రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పుకొస్తున్న సందర్భం పదే పదే రాజ్యాధికారం వైపు అడుగు పెట్టాలి, 52% ఉన్న బీసీలు కేవలం ఓట్లేసే యంత్రాలుగానే ఉంటున్నారు, వాళ్ళను కూడా రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలని బీసీలకు పెద్ద ఎత్తున కూడా మేము సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చి వాళ్ళను కొంచెం ఉన్నతమైన స్థానంలో చూడాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఈ రోజు నిజంగా రాజ్భవన్ నుంచి ఆమోదం తెలిపిన విషయము ఈ రోజు వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళిపోతున్న సందర్భం చూస్తున్నాను. స్థానికంగా ఉన్న నాయకులు ఇప్పటికే వాళ్ళు చాలా రోజు ఎప్పుడెప్పుడా అని ఎదురుస్తున్న తరుణంలోని ఆ సమయం కూడా ఇప్పుడు వాళ్ళకు ఆసన్నమైంది. చూడాలి రేపు స్థానిక ఎన్నికలకు ఎలాంటి ఆలోచన విధానంతోనే ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ గత ప్రభుత్వం కూడా దాదాపు 2 టర్ములు ఈ రాష్ట్రాన్ని పాలించింది. అంటే పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాలు అట్లానే దాదాపు వాళ్ళు బీసీలకు కేవలం 30% దగ్గరనే వాళ్ళు ఒక మాట మీద ఉండి దాదాపు కూడా అది కూడా ఎక్కడ వాళ్ళు సీట్లు ఇవ్వలేక కొంచెం వాళ్ళు అటు ఇటు బీసీలకు అన్యాయం చేస్తారని బీసీ నాయకులు పదే పదే వేదికల మీద చెప్పుకొస్తున్న సమయం చూస్తున్నట్టు ఉంటున్నాం. సో ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో 42% బీసీలకు కేటాయిస్తున్న అదే మాటకు మేము కట్టుబడి ఉన్నాం. ఆ విషయంతోనే మేము ప్రజల ముందుకు వెళ్తున్నాం. అదే వాళ్ళు ప్రజలు ఆశీర్వదించి మాకు ఈ రోజు పట్టం కట్టారని చాలా సందర్భాలలో వేదికల మీద నాయకులు చెప్పుకొచ్చారు. మొత్తానికి చూడాలి రాష్ట్ర ప్రభుత్వం రేపు తీసుకోబోయే 42%కి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతవరకు మేలు చేకూరుస్తుంది, ఎంతవరకు బలం చేకూరుస్తుంది, ఎంతమందికి దాదాపు బీసీలకు ఓట్లు అంటే సీట్లు బీఫామ్లు ఇచ్చే వాళ్ళని ఎలక్షన్ లో కానీ వాళ్ళని స్థానికంగా వాళ్ళని ముందుకు వెళ్ళడానికి ఒక దోహదపడుతుందని అయితే చెప్పుకొస్తున్న రాష్ట్ర ప్రభుత్వము నిజానికి బీసీ నాయకులు కూడా ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారు. అయినా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కేవలం ఇంకొక 3 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది. ఆ సమయంలో బీసీ నాయకులు ఎంతవరకు తేరుకొస్తారు, ఎంతవరకు వాళ్ళు బలోపేతమవుతారు, ఎంతవరకు గ్రౌండ్ స్థాయిలో వాళ్ళు బీసీలని ఆకట్టుకునేలా చేస్తారని ఆలోచన వేచి చూడాలి. ఎందుకంటే సమయం చాలా వృధా అయిపోయింది. ఇప్పటివరకు ఏదైతే బీసీలకు పెద్దపీఠం వేస్తున్నాయని చెప్పుకొస్తున్న రాష్ట్ర ఆ బీజేపీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో బీసీ నాయకత్వంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆచరణ ఆలోచన విధానంతో నడుస్తుందని చెప్పుకొస్తున్న బీజేపీ కూడా కాలయాపన చేస్తుందని పదే పదే కాంగ్రెస్ నాయకులు చెప్పుకొచ్చారు. మొత్తానికి ఎట్టకేలకు నాయకులందరూ కూడా కలిసి ఏకపక్ష నిర్ణయంతో తీసుకున్నట్టు ఈ రోజు రాజ్భవన్ లో ఆమోదం తెలిపిన బీసీలకు ఒక ఊరట కలిగిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అతి కొద్ది కాలంలోనే ఇలా నోటిఫికేషన్ తో ముందుకెళ్లి స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేయబోతుంది. మొత్తానికి చూస్తున్నామని MeeTV news, నేను ప్రసాద్ కల్వకుర్తి నుండి.